పబ్లిక్ అందరికీ శనార్థులు. ఎట్లున్నారు? మంచిగున్నారా? నేనైతే మస్తున్నా. బరాబర్ ముచ్చట్లకు స్వాగతం. ఈరోజు మీకోసం మంచి మంచి ముచ్చట్లయితే పట్టుకొచ్చిన. ముందుగాల హెడ్లైన్స్ చూసుకొని అటంక పెద్ద ముచ్చట్లకు పోదాం పారి. వరుస వివాదాలలో కొండక్క పదవి ఉంటుందో లేదో చెప్పక్క. సునీతక్కను ఏడిపిస్తున్న ప్రతిపక్షమోళ్ళు మీరేం బాగుపడతారు గీ మొగోళ్ళు. తెలంగాణలో బీసీ లొల్లి ఏ కొసకొస్తుందో చూడాలి మళ్ళీ. మార్కెట్లో కల్తీ మాలు, టూత్ పేస్ట్ను కూడా వదలరా గీ కేటుగాళ్ళు. రేవంత్కు షాక్ ఇచ్చిన సుప్రీంకోర్టు, బీసీ రిజర్వేషన్లు వచ్చుడే డౌటు. తెలంగాణలో చీటికి మాటికి పంచాయతీలు పెట్టుకునే మంత్రి ఎవరంటే మీరేమంటారు? గుర్తుకొచ్చిందల్లా? గామనే మంత్రి కొండా సురేఖక్క ఎప్పుడు చూసినా ఏదో ఒక కయ్య ముందలేసుకుంటుంది. గప్పట్ల సైన్మాల గురించి మాట్లాడి శివాట్లు దింది. ఇప్పుడేమో మళ్ళో ముచ్చట ముందడేసుకుంది. మరి ఆ ముచ్చటేందో చూద్దాం పారి. ఈ కొండా సురేఖక్కకు ఏమైందో తెలియదు కానీ ఎప్పుడు చూసినా ఏదో ఒక కయ్యం తెచ్చి పెట్టుకుంటదల్లా. సినిమాలో కాంట్రవర్సీకి ఆర్జీవి ఎంత ఫేమస్ అయితే తెలంగాణ పాలిటిక్స్ లో మాత్రం మన కొండా సురేఖక్కనే చెప్పాలి. ఇవాళ పొద్దుగాల సంధి ఏ వార్త చూసినా, సోషల్ మీడియా చూసినా కొండా సురేఖక్క వార్తే వస్తుందల్లా. తెలంగాణ రాష్ట్ర మంత్రిగా అవకాశం ఇచ్చిన నాటి నుండి అడుగడుగున కాంట్రవర్సీలతో ఫేమస్ అయిపోయింది. ఇగో ఇప్పుడు ఈ కాంట్రవర్సీతోనే ఆమె మంత్రి పదవి నుంచి తొలగిస్తారని కూడా జోరుగా చర్చ కూడా జరుగుతుంది. గప్పుడు నాగ చైతన్య సమంతల గురించి అనుచిత వ్యాఖ్యలు చేయడం దగ్గర నుండి వరంగల్ జిల్లాలోని నాయకుల మీద, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీద కూడా అనుచిత వ్యాఖ్యలు చేయడం దాకా సురేఖ అన్ని వివాదాల్లో చిక్కుకున్నారు. చినుకు చినుకు గాలివానైనట్టు కొండక్క మాటలు, కొండక్క పనితీరు ఇప్పుడు పదవి ఊడిపోయేదాకా వచ్చిందల్లా. సురేఖక్క ఓఎస్టీ సుమంత్ బెదిరింపులు, వసూళ్ల వ్యవహారంతో అక్క పైన విసిగిపోయిన కాంగ్రెస్ నాయకులు ఆమె పైన చర్యలు తీసుకోవాలని నిర్ణయించుకుంటుండ్రంట. దీంతో కొండా సురేఖ అక్క పైన ఏటు వేసేందుకు కాంగ్రెస్ అధిష్టానం కూడా చూస్తున్నట్టుందల్లా. మరి చూడాలిగా అక్క పదవి ఉంటదా ఊడుతుందా అని.
సుమంత్ గారి మీద అభియోగం ఏంటి అంటే, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి హుజూర్ నగర్ కాన్స్టిట్యున్సీలో డెక్కన్ సిమెంట్స్ అనేది ఉన్నది. డెక్కన్ సిమెంట్స్ లో ఉన్న ఆయనని మా సుమంత్ ఓఎస్డి అతను పిస్తల్ పెట్టి ఎక్స్టార్షన్ చేసిండ్రు అని చెప్తున్నారు. ఓకే, పిస్తల్ ఎక్కడ ఉన్నాయండి ఇప్పుడు నాకు అర్థంగా ఇదంతా ఎక్కడికి తీసుకొస్తారు అని అంటే, మా నాన్నని ఏం చేయడానికి తీసుకొస్తారండి? మా నాన్న రిఫార్మ్డ్ నక్సలైట్. మా నాన్న రిఫార్మ్డ్ నక్సలైట్ కాబట్టి ఎటు చేసి ఏదన్నా ఇవన్నీ కుట్రలు అన్నీ మా నాన్న పేరు మీద ఇప్పుడు వానితో ఒక నాలుగు దెబ్బలు వేసి పోలీసు వాళ్ళని చిన్నప్పటి నుంచి చూస్తాను సార్ నేను. ఓకే, పోలీసు వాళ్ళు ఏం చేస్తారు, ఓ ప్లేన్ పేపర్ మీద సంతకం పెట్టించుకుంటారు, వాళ్ళు రాయాలనుకుని రాసుకుంటారు, లాకప్లు ఎత్తారు. మా అమ్మని కూడా వేసిండ్రు, మమ్మల్ని కూడా వేసిండ్రు. నేను పోయినా లాకప్లకి, మా నాన్న పోయిండు లాకప్లకి. ఇప్పుడు నా భయం ఏంటంటే మా నాన్నకి సెక్యూరిటీ లేదు. ఇప్పుడు ఈ ఎక్స్టార్షన్ కేసు అని వాని పేరు మీద పెట్టి దీంట్లో మా నాన్న పేరు చేర్చి మా నాన్నని తీసుకొచ్చి ఆర్మ్స్ యాక్ట్ పెట్టాలనేది వాళ్ళ ఉద్దేశం అనేది.
చైతన్య డైవర్స్ 100% కేటీఆర్ చేయబట్టే అయింది. ఎందుకంటే ఎన్ కన్వెన్షన్ హాల్ని కూలగొట్టొద్దు అని అంటే సమంతను నా దగ్గరికి పంపాలి అని చెప్పి ఆయన డిమాండ్ చేశాడు. సమంత గారిని వెళ్ళమని చెప్పి నాగార్జున వాళ్ళు ఫోర్స్ చేశారు. సమంత నేను వెళ్ళను అనింది. వెళ్ళను అంటే వాళ్ళు చెప్తే వింటే విను, లేకపోతే వెళ్ళిపోండి, డైవర్స్ ఇచ్చారు. అది ఓపెన్ సీక్రెట్. అది అందరికీ కూడా ఇంటర్నల్గా మీడియా వాళ్ళంతా వాళ్ళకి ఎవరికి ఇండస్ట్రీ వాళ్ళందరికీ కూడా తెలుసు. ఈరోజు సమంత జీవితం అన్యాయం కావడానికి 100% కేటీఆరే కారణం. అదేవిధంగా ఇద్దరు ముగ్గురు హీరోయిన్లు పెళ్లిళ్ళు కూడా చేసేసుకున్నారు. ఎందుకు అనంటే ఈ డ్రగ్స్ కేసు రాగానే ఈరోజు మీకు తెలుసు రకుల్ ప్రీత్ సింగ్ ఆల్రెడీ బయట ఆమె పెళ్లి చేసేసుకుందా, ఇంకొకరిద్దరు హీరోయిన్స్ కూడా గబగబా పెళ్లిళ్ళు చేసేసుకున్నారు. ఈ తలకాయ నొప్పి మాకేంద్రకా బాబు, మేము ఇందులో ఇరుక్కుంటాము. ఆ రోజు ఆయన అధికారం ఉండి ఈ విధంగా వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేసి వాళ్ళు ఎవరితోటన్నా సీక్రెట్గా మాట్లాడుకున్న వాటిని రికార్డ్స్ తీసుకొని ఆ రికార్డ్స్ను వాళ్ళకి వినిపించి బెదిరించి.
సిగ్గులేదా జీడిగింజ అంటే ఆ నల్లగున్నా నాకెందుకు సిగ్గు అన్నదంట. అచ్చం గట్లనే ఉందల్లా ఈ కాంగ్రెస్ మంత్రుల పనితనం. అరే భర్త పోయి పుట్టెడు దుఃఖంలో భార్య ఉంటే గీ కాంగ్రెస్ వాళ్ళు మాత్రం పుండు మీద కారం జల్లినట్టు రాబందులు వీక్కు తిన్నట్టు చేస్తురల్లా. ఎన్నికల్లో గెలిచేందుకే బీఆర్ఎస్ వాళ్ళు సునీతని ఏడిపించాలని ఒత్తిడి చేసిరంటూ నోటికొచ్చినట్లు మాట్లాడుతురు ఆ కాంగ్రెస్ వాళ్ళు. గా ముచ్చటేందో సుషద్దాం పారి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారం షురువైన సంగతి తెలిసిందే కదా. ఇక బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే దివంగత మాగంటి గోపీనాథ్ కాలం చేసిన తర్వాత ఉప ఎన్నికలు అయితే వచ్చింది. ఇక ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్ బాసు కేసీఆర్ అయితే మాగంటి సునీతకు టికెట్ అయితే ఇచ్చిండు. ఇక ప్రచారంలో సునీత తన పెనిమిటిని తలుసుకొని కంట తడి పెట్టిందల్లా. అయితే సునీతను కావాలని కేటీఆర్, హరీష్ రావులు కన్నీటి కహానీలు నడిపిస్తున్నారంటూ ప్రచారంలో సునీత ఏడవాలంటూ ఒత్తిడి చేసిందని కాంగ్రెస్ మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడారు. సరే, పొన్నం ప్రభాకర్ కొత్తగా మంత్రి అయిండు, తెలుసో తెలుగు. ఇక ఇటు నుంచి బీఆర్ఎస్ నేతలు ఒంటి కాలుపై లేచి వరుస పెట్టి కాంగ్రెస్ పార్టీని పొల్లు పొల్లు తిడుతుర్రల్లా. మీరు మనుషులేనా అంటూ మీ ఇంట్లో సుత ఇట్లనే జరిగితే ఇట్లనే అంటారా బీఆర్ఎస్ నేతలు కారాలు మిరియాలు నూరుతురు.
పాపం ఆ తల్లి సునీతమ్మ గారికి కుటుంబం తప్ప తెలియకపోతే బయటికి తెచ్చి మైక్ పెట్టి ఏడిపిస్తా ఉన్నారు. మైక్ పెట్టి మీరు చూస్తా ఉన్నారు. ఎవరినైనా ఆడలను తీసుకొచ్చి మైక్ పెట్టి ఏడిపించి ఓట్లు అడిగితే వాళ్ళకి ఏమైనా బుద్ధి ఉందా అని అడుగుతా ఉన్నాం. ఇవాళ సానుభూతి పేరు మీద, చనిపోయిన వాళ్ళ పేరు మీద ఓట్లు అడుగుతా ఉన్నారు. ఇవాళ మళ్ళీ ఆ సునీతమ్మను తీసుకొచ్చి ఏడిపిస్తుంది బలవంతంగా. ఓట్ల కొరకు మీరు ఏడవాలి అని ఏడిపిస్తుంది. ఇది గమనించాలి. సానుభూతి పేరు మీద ఆడుతున్నటువంటి ఏడుపును ఒక్కసారి గమనించమని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఒక భర్త చనిపోయిన మహిళ ఏడిస్తే దానికి కూడా రాజకీయం చేసేంత మానసిక దౌర్భాగ్యం ఉండడమే మరి కాంగ్రెస్ పార్టీ యొక్క నీతిమాలిన నీతి బాహ్యమైన రాజకీయానికి నిదర్శనం. అంతమందిని చూసి నాకు గోపీనాథ్ గారు ఇంత పెద్ద కుటుంబాన్ని ఇచ్చారు మా జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీలో అని చెప్పి ఆమె కంటతడి పెడితే ఆమె భర్తను తలుచుకొని, భర్త చనిపోయి ఇంకా 6 నెలలు కూడా కాలేదు బ్రదర్, బాధ ఉండదా? అంతమందిని చూస్తే ఇమోషన్లో ఆమె బాధపడితే దానికి కూడా రాజకీయం చేయడం అంటే కాంగ్రెస్ వాళ్ళు ఎంత నీతిమాలిన మనుషులో, ఎంత సిగ్గుమాలిన మనుషులో, ఎంత దిగజారుడు రాజకీయానికైనా సిగ్గు లేకుండా. మరి ఇప్పుడైతే మీరు చూశారు ఇక్కడ ఏ రకంగా దొంగ ఓట్ల భాగోత్తంతో వాళ్ళు ముందుకు వస్తున్నారో మీకు అర్థమైంది. ఇంకోవైపు మహిళల్ని అవమానిస్తాం, బిడ్డ మీద కేసు పెట్టినారు, ఇంకా ఘోరం అది. తల్లి కోసం తిరుగుతుంది ఆ అమ్మాయి, ఆమె కూడా కేసు పెట్టారు. ఎంత నీతిమాలిన రాజకీయం చేస్తుందో కాంగ్రెస్ పార్టీ దీన్ని బట్టి చెప్పు.
ఒక ఆడ కూతురు కన్నీళ్లను కూడా వాళ్ళు వదిలిపెట్టేటట్లు లేరు. వాటి ద్వారా కూడా మళ్ళీ అధికారం పొంది ఈ రాష్ట్రాన్ని గతంలో దోచుకున్నటువంటి తీరుగానే మళ్ళీ దోచుకోవటానికి ప్రయత్నం చేస్తున్నారు.
మొన్ననే భర్తను కోల్పోయినటువంటి ఆమె తన భర్తను గుర్తు చేసుకుంటూ బాధతో కన్నీళ్లు తెచ్చుకుంటే అది నువ్వు డ్రామా అంటావా? అది యాక్షన్ అంటావా? అసలు నువ్వు మంత్రి ఎట్లయినావు? ఆ కమ్మ సామాజిక వర్గం వాళ్ళు ఓట్లేస్తేనే మంత్రి అయినావు. ఇప్పుడు మంత్రి ఎట్లయినావు? ఆ సామాజిక వర్గ కోటలే మంత్రి అయినావు. పక్కల కొడుకుంది, కూతురుంది. కాలికి దెబ్బ తగిలిన ఒక కూతురు కుంటుకుంటూ కుంటుకుంటూ మా నాన్న ఆశయాలని మధ్యలో అయిపోయొద్దు, మా అమ్మ ఆశయాలను నెరవేరుస్తుందని చెప్పి ఒక బిడ్డ తిరుగుతుంది. కుడి పక్క కొడుకు, ఒక పక్క బిడ్డ తల్లిని ఓదారుస్తుంటే ఆ ఓదార్చే ఏడుపుని నువ్వు యాక్షన్ అంటే ఆమె చనిపోయినప్పుడు ఎంత బాధపడ్డదో ఇవాళ నీవు అంటే ఆమెకు అంతకన్నా బాధతో కుమిలి కుమిలిపోతా ఉంది. అయ్యో నా భర్త చనిపోయి నేను బాధపడితే నా ఏడుపును కూడా యాక్షన్ అంటున్నారు వీళ్ళు, అది ఎవరో కాదు మా కులపోలే అంటున్నారు అని చెప్పి కుంగిపోతా ఉంది ఆమె.
తెలంగాణలో మళ్ళీ బీసీలలో షురువైందల్లా. బీసీలు 42% రిజర్వేషన్ కోసం ఈ నెల 18న తలబెట్టిన బంద్ కూడా పెద్ద పెద్ద పార్టీల మద్దతు అయితే కూడగట్టుకుంటున్నాయి ఇక బీసీ సంఘాలు. ఇక బీసీ ఉద్యమతోవలోనే బీఆర్ఎస్ బీజేపీ కలిసి కూడా నడుస్తున్నాయి అలా. మరి ఆ ముచ్చటేందో కాస్త అరుచుకొని వద్దాం పారి. వచ్చిండల్లా తెలంగాణలో బీసీ లడాయి షురైన ముచ్చట ఎరికే కదా. ఇక ఈ బీసీ లొల్లి ఢిల్లీ దాకా వినిపించేందుకు రెడీ అయిందల్లా. ఇక బీసీ ఉద్యమం ముందుకు పోవాలంటే పెద్ద పెద్ద పార్టీల మద్దతు కావాలన్నాయి. ఇక బీసీ సంఘాలు ఏం సోచాయించకుండా 10 ఏళ్లు తెలంగాణను పాలించిన బీఆర్ఎస్ పార్టీని మద్దతు కూడబెట్టేందుకు పోయిందల్లా. బీసీలు 42% రిజర్వేషన్ కోసం ఈ నెల 18 తేదీన తలపెట్టిన బంద్కు బీఆర్ఎస్ పార్టీ మద్దతు కూడా ఇచ్చింది. బంద్కు మద్దతు కోరుతూ భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సార్ సుతా మద్దతు ఇచ్చిండ్రల్లా. బీసీ సంఘాలకు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలన్నిటిపైన నిలదీయాలని BRS party working president KTR కూడా విజ్ఞప్తి చేసిండు. ఇక బీజేపీ పార్టీ సుతా బీసీ బంద్ కు కూడా పూర్తి మద్దతు ఇచ్చిందల్లా. 76 ఏళ్లుగా తెలంగాణలో బీసీలకు అన్యాయం జరుగుతుందని, దేశానికి స్వాతంత్రం వచ్చి 76 ఏళ్లు పూర్తయినప్పటికీ బీసీలను ఇంకా అనగదొక్కుతున్నారు అని కృష్ణయ్య సారు గరమైండల్లా. ఇక ఇదిలా ఉంటే ఆర్ కృష్ణయ్య పువ్వు పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావును కలిసిన సందర్భంగా ఫోటోలు దిగేందుకు నాయకులు పోటీ పడ్డారు. నేను దిగుతా అంటే నేను దిగుతా అంటూ బీజేపీ బీసీ సంఘాల నేతల మధ్య మాట మాట పెరిగి పిడిగుద్దులు గుద్దుకున్నారు. బీసీ రిజర్వేషన్ మద్దతు కోసం వెళ్ళి గీ లొల్లేందంటూ ప్రజలు ఫైర్ అవుతున్నారు. ఏం మనుషులే ఏందో పోరి, దేశంలో రోజుకో కల్తీ ఆందోళన కలిగిస్తుందల్లా. తినే తిండిల కల్తీ, తాగే జ్యూసుల కల్తీ, పాలల్ల కల్తీ, ఆఖరికి మందు బాబులు తాగే లిక్కర్ల కూడా కల్తీ జరుగుతుందల్లా. ఇప్పుడేమో ఏకంగా టూత్ పేస్ట్లలో కూడా కల్తీ చేస్తురు గీ కేటుగాళ్ళు. గా ముచ్చటేందో చూద్దాం పారి. ఇప్పటి వరకు కల్తీ పాలు, అల్లం పేస్టులు, ఆయిల్ ప్యాకెట్లు బయటపడగా తాజాగా మార్కెట్లోకి నకిలీ టూత్ పేస్టులు కలకలం రేపుతున్నాయి. గుజరాత్ లోని కచ్ జిల్లాలో కోల్గేట్ పేరుతో రెడీ చేసిన డూప్లికేట్ టూత్ పేస్ట్ బాక్సులు భారీగా ఎలుగులాకొచ్చినాయి. నకిలీ టూత్ పేస్ట్ల తయారీ గురించి సమాచారం తెలుసుకున్నారు పోలీసులు. చిత్రోడ ప్రాంతంలో దాడులు చేసి వీటిని పట్టుకున్నారు. సుమారు 9.43 లక్షల విలువైన సరుకునైతే స్వాధీనం చేసుకున్నారు. దీని సప్లై ఎక్కడి నుంచి ఎక్కడికి జరుగుతుందో తెలుసుకున్నందుకు కూడా ముమ్మరంగా దర్యాప్తు చేస్తున్నారంట పోలీసులు. తెలంగాణలో బీసీ రిజర్వేషన్లు నడుస్తున్న ముచ్చట తెలిసిందే కదా. ఇక రేవంత్ సర్కార్ అయితే బీసీ రిజర్వేషన్లు అమలు చేస్తా అంటూ గింత పొడుగు గంత పొడుగు మాట్లాడిండు కదా. ఇగో ఇప్పుడు కోర్టు కూడా రేవంత్ సర్కార్కు మొట్టికాయలేసిందల్లా. మరి సుప్రీంకోర్టు ఏమందో ఇప్పుడు చూద్దాం పారా ముచ్చటేందో. బీసీ రిజర్వేషన్లపై తెలంగాణ ప్రభుత్వం వేసిన స్పెషల్ లీవ్ పిటిషన్ ని దేశ పెద్ద కోర్టు కూడా కొట్టేసిందల్లా. ఇప్పటికే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తూ రేవంత్ సర్కారు జారీ చేసిన జీవో నెంబర్ 9పై హైకోర్టు అక్టోబర్ 9న స్టే విధించిన విషయం తెలిసిందే. ఇక ఈ పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టును ఆశ్రయించి స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేసింది. ఈ పిటిషన్ పై నేడు సుప్రీంకోర్టులో విచారణ తర్వాత రిజర్వేషన్లు 50%కి మించకుండా పాత రిజర్వేషన్ తోనే ఎన్నికలకు వెళ్లాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. ఇక తెలంగాణ రాష్ట్రంలో నిర్వహించిన సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి, రాజకీయ సర్వే ప్రకారం బీసీలు 56.33% జనాభా కలిగి ఉన్నారని ప్రభుత్వం వాదించింది. వరుస వివాదాలలో కొండక్క పదవి ఉంటుందో లేదో చెప్పక్క. సునీతక్కను ఏడిపిస్తున్న ప్రతిపక్షమోళ్ళు మీరేం బాగుపడతారు గీ మొగోళ్ళు. తెలంగాణలో బీసీ లొల్లి ఏ కొసకొస్తుందో చూడాలి మళ్ళీ. మార్కెట్లో కల్తీ మాలు, టూత్ పేస్ట్ను కూడా వదలరా గీ కేటుగాళ్ళు. రేవంత్కు షాక్ ఇచ్చిన సుప్రీంకోర్టు, బీసీ రిజర్వేషన్లు వచ్చుడే డౌటు. ఇగో గివల్ల ఇవాల్టి బరాబర్ ముచ్చట్లు. రేపచ్చే బరాబర్ ముచ్చట్లల్లా మళ్ళా కలుద్దాం. అప్పటిదాకా చూస్తూనే ఉన్నది BRK news. తెలుగోడి సత్తా మళ్ళా రేపత్తా.